ఉద్యోగుల కోసము బీఆర్ఎస్ యుద్ధం చేయబోతుందట. సమరశంఖం పూరించేందుకు సిద్ధమైనటువంటి పార్టీ నాయకత్వం మొత్తానికి ఇక ఉద్యోగుల కోసము బీఆర్ఎస్ గట్టిగా యుద్ధం చేయడానికి సిద్ధమైపోయింది. ఇక శంఖారావం పూరించడానికి కూడా సిద్ధంగా ఉంది పార్టీ. పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం మొత్తం వహించబో నాయకత్వం మొత్తం రెడీగా ఉన్నది. మొత్తానికి ఉద్యోగులకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది ఇలా ప్రభుత్వంలో, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో. ఇక సర్కారు పైన పూర్తి స్థాయిలో ఒత్తిడి, ఉద్యోగులు పెన్షనర్ల డిమాండ్ల పైన పోరు ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశంలో మొత్తానికి కేటీఆర్, హరీష్ రావు కూడా మొత్తానికి సమావేశంలో హాజరైనటువంటి అంశం, సమావేశంలో మాట్లాడుతున్నటువంటి అంశాలు ఉద్యోగుల పట్ల, పెన్షనర్ల పై పెన్షనర్ల పైన మొత్తానికి ఇంకేమున్నాయి ఈ వీటిపైన మొత్తానికి ఇక ఒత్తిడి, ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి నడుం బిగించినటువంటి బీఆర్ఎస్ నాయకత్వం. ఇక ఉద్యోగుల పక్షాన ప్రభుత్వం పైన మొత్తానికి సమరశంఖం పూరించేందుకు బీఆర్ఎస్ సిద్ధమైంది. ఇక కమిటీల పేరుతో కాలయాపన చేస్తూ ఉద్యోగుల హక్కులను కాలరా కాలరాస్తున్నటువంటి రేవంత్ సర్కారుకు బుద్ధి చెప్తామని పేర్కొంది. ఉద్యోగుల డిమాండ్లు కూడా నెరవేర్చేందుకు ప్రభుత్వం ఒత్తిడి తేవాలని నిర్ణయించింది. లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు విశ్రాంతి అట్లాగే విశ్రాంత ఉద్యోగుల పెన్షనర్ల హక్కులు డిమాండ్లపైన మొత్తానికి స్పందించడం ప్రధాన ప్రతిపక్షంగా తమ బాధ్యత అని కూడా బీఆర్ఎస్ భావిస్తున్నది. ప్రభుత్వం పైన ఉద్యమించేందుకు త్వరలోనే పూర్తి స్థాయి కార్యాచరణ ప్రకటించనున్నట్టు కూడా B R S working president K Taraka Rama Rao, మాజీ మంత్రి హరీష్ రావు చెప్పారు. హైదరాబాద్లోని హరీష్ రావు నివాసంలో కేటీఆర్, హరీష్ రావు ఆధ్వర్యంలో ఉద్యోగ సంఘాల నాయకు నాయకులు అట్లాగే రిటైర్డ్ ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాల నేతల సమావేశమయ్యారు. ఇక గత పద్దెనిమిది నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగుల పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరుపై సమావేశంలో విస్తృతంగా చర్చించారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి చేపట్టాల్సినటువంటి పకడ్బందీ కార్యాచరణ రూపకల్పన పైన లోతుగా సమాలోచనలు కూడా జరిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడం, డిఏ బకాయిలు కూడా, పిఆర్సీ వంటి ప్రధాన డిమాండ్లను పట్టించుకోకపోవడం, రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ను కూడా అందించకుండా ఇక మొత్తానికి సతాయించడం, హామీలపై నిలదీస్తున్నటువంటి ఉద్యోగులపైన వేధింపులు వంటి అంశాలను కూడా ఆయా సంఘాల నేతలు సమావేశంలో కేటీఆర్, హరీష్ రావు దృష్టికి తీసుకురావడం జరిగింది. మొత్తానికి ఇకపోతే వేతనాలు పెంచినట్టే ఇక పెంచి పాత జీతాలనే చెల్లిస్తూ కాంగ్రెస్ సర్కారు తమను మోసం చేసిందని కూడా మొత్తానికి మినీ అంగన్వాడీ టీచర్లు కూడా దుమ్మెత్తి పోశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో శనివారం మీడియాతో తమ గోడు వెల్లబుచ్చుకుంటున్నటువంటి అనంతరం సర్కారుకు వ్యతిరేకంగా పెద్ద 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 పెట్టునటువంటి ఆ పెద్ద పెట్టున నినాదాలు కూడా చేశారట. పదిహేడు నెలల్లో మూడు కమిటీలు, ఉద్యోగుల డిమాండ్ల మళ్ళీ సా సాగదీతే ఉద్యోగుల డిమాండ్ల పైన మళ్ళీ సాగదీసనే సాగదీతనే. ఎందుకంటే ఉద్యోగులకు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి మీద మేము మొత్తానికి ఒక కమిటీ ఏర్పాటు చేస్తామని త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేశారు. ఆ త్రిసభ్య కమిటీలో సొమ్ముతో కూడుకున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో గవి పక్కకు పెట్టేసి ఆ సొమ్ముతోని సంబంధం లేనటువంటి ఆర్థికంగా ఆర్థికంగా ఆర్థికం ఆర్థికంతో కూడుకున్నటువంటి సమస్యలు పక్కకు పెట్టి ఆర్థికంతో లేనటువంటి సమస్యలపైన మొత్తానికి ఫస్ట్ పరిష్కారం చేస్తామని చెప్పారు. ఎందుకంటే పైసలు లేవంటది కదా ప్రభుత్వం. అట్లా ఇక త్రిసభ్య కమిటీ వేసిన ఫలితం శూన్యమైపోయింది. ముగిసిన గడువు మరోసారి చర్చ చర్చలట. ఇంకా రాష్ట్ర సర్కారుకు అందని నివేదిక. అయ్యో ఇది కథ. త్రిసభ్య కమిటీ ఎందుకేసిరా? చల్లగా ఫ్యాన్లు వేసుకొని కూర్చోవడానికి. ఉద్యోగుల సమస్యలని యాభై ఏడు సమస్యలు వచ్చినాయట. యాభై ఏడు సమస్యల్లో పన్నెండు సమస్యలు పైసలతో కూడుకున్నాయి. ఇంకా నలభై ఏడు సమస్యలు ఏమైతే ఏవైతే ఉన్నాయో అవి పైసలు లేకుండా కూడుకున్నటువంటి సమస్యలు. ఇంకా పైసలు లేని ముందుగాల పూర్తి వాటిని కంప్లీట్ చేస్తాం. ఈ పైసలతో కూడుకున్నటువంటి సమస్యలు జర ఓపిక పట్టాలి, ఆలోచన చేయాలి అన్నారట. నలభై ఐదు సమస్యలు, సారీ నలభై ఐదు సమస్యలు అనుకుంటా, నలభై ఏడు కాదు. ఆ రకంగా ఇవాళ ప్రభుత్వము నత్తనడకన ప్రతి విషయంలో ఏ విషయంలోనైనా నత్తనడకనే ఉన్నది. ఎక్కడ కూడా ఎవరికి ఏ సమస్యలో కూడా పూర్తిగా బాధ్యత తీసుకోవట్లేదు ప్రభుత్వం. చాతగాని ప్రభుత్వం లాగానే నడుస్తూ ఉన్నది. ఇక అందులో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇక ముఖ్యమంత్రి వీళ్ళంతా చాతగానట్టే నడిపిస్తూ ఉన్నారు ప్రభుత్వాన్ని. ఇక రాష్ట్ర ప్రభుత్వంలో ప్రతిపక్షంలో పార్టీలు కూడా ముందుకొచ్చి ఇక గట్టిగానే పోరు వినిపిస్తే, ఎందుకంటే ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నది కదా ఈ ప్రభుత్వం. అయ్యో పార్టీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల తెరువు పోతా ఉన్నది, నాయకులను నిందిస్తూ ఉన్నది, వాళ్ళ మీదికి పోతా ఉన్నది అంటే అట్లా కాదు. ఓ నమ్మి ఓట్లేసినటువంటి ప్రజల గొంతు కోస్తూ ఉన్నది ప్రభుత్వం. మరి ఎన్ని రోజులు చూసుకుంటా ఉంటాం? ఉద్యోగులకు సక్కంగా లేదు, పెన్షనర్లకు సక్కంగా లేదు, రైతులకు సక్కంగా లేదు. ఏ వ్యవస్థలో చూసుకున్నా అన్ని అన్ని వ్యవస్థల్లో కూడా నిర్లక్ష్యమే. ఎక్కడ కూడా పూర్తిగా మంచి ఒక బాధ్యతారహితంగా బాధ్యతాయుతంగా కూడా బాధ్యతాయుతంగా అసలు పనిచేసినటువంటి దాఖలాలు లేకుండా పోయినాయి. ఇంత ఘోరమా అసలు? రేవంత్ రెడ్డికి పాలన చేయబుద్ధి అవుతుందా మరి బంద్ చేయబుద్ధి అవుతుందో అర్థమవుతలేదు. ముఖ్యమంత్రి మరి చేద్దామనుకుంటుండా, సపరేట్గా ఇంట్లో కూర్చుందాం అనుకుంటుండో మరి ఆయన.